దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ఈరోజు ప్రసంగం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సత్యమేంటో గ్రహించండి పిల్లారా. గ్రహిస్తారా? గ్రహిస్తారన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. అబ్రహాముని దేవుడు ఎన్నుకున్నాడు, బాగానే ఉంది. విశ్వాసులకే తండ్రిగా చేశాడు దేవుడు, బాగానే ఉంది. అది అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటాం. మోషేను ఇజ్రాయెల్ నడిపించడానికి నలభై సంవత్సరంలో కూడా అరణ్యవాసంలో నడిపించడానికి దేవుడు మహాశక్తినిచ్చి దేవుడు నడిపించాడు, బాగానే ఉంది. అందరూ చెప్పుకుంటూ ఉంటారు, సేవకులు అందరూ కూడా అందరూ చెప్పుకుంటూ ఉంటారు, అవునా కదండి? యెహోషువను తర్వాత యో మోషే తర్వాత యెహోషువను ఎన్నుకుంటాడు. సూర్యచంద్రుల్ని ఆపగలిగాడు దేవుని శక్తితో. మరి అందరూ కూడా ఈ సువార్తల్లో అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత యెషయా ప్రవక్త దేవుణ్ణి ప్రార్థించి ముందుకు వెళ్ళిన సూర్యుడిని వెనక్కి నడిపిస్తాడు, బాగానే ఉంది. ఎవరు సువార్త చెప్పినా ఇవన్నీ కూడా బైబిల్లో భక్తులు అందరి పేర్లు కూడా చెప్పి వారు చేసిన ఘనకార్యములు దేవుని ద్వారా మరి చెప్పుకుంటూ ఉంటారు, బాగానే ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. వాళ్ళందరినీ కూడా దేవుని చేత, వారందరూ దేవుని చేత ఎన్నుకోబడ్డ బిడ్డలు. దేవుని యందు విశ్వసించి గొప్ప గొప్ప కార్యాలు చేసిన వాళ్ళు. వారి పేర్లు చెప్తాం, దేవుడు వాళ్ళ చేత చేయించిన గొప్ప కార్యాల గురించి చెప్తాం. బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉందండి. అందరూ వినే ఉంటారు కదా, విన్నారా? అందరూ విన్నారుగా? నేను తల లోపల ఇట్టా విన్నారా? విన్నారు, బాగానే ఉంది. మరి మరియమ్మ గారి దగ్గరికి వచ్చేవరకు గొంతు మింగుడు పడుతుంది, నాకు అర్థం కాదు అందరికీ. మీకు పడుద్దేమోలే, మీరు మంచోళ్ళేగా. మరియమ్మ గారండి, ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు భూలోకానికి రావటానికి దేవుడు ఆమెను ఎన్నుకున్న స్త్రీ మరియమ్మ గారండి. దేవునికి స్తోత్రం. ఇది తమాషా కాదు మరియమ్మ గారంటే. వీళ్ళందరికంటే కూడా నీతిమంతురాలు మరియమ్మ గారు.
మహానీతిమంతుడు భూలోకానికి రావాలి అంటే మరియమ్మ గారంత నీతిమంతమైన వ్యక్తి కావాలి. అందుకనే మరియమ్మ గారిని దేవుడు ఎన్నుకున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవునికి తల్లి అయినా, దేవునికి ఇష్టమైన మరియ తల్లి మనకు కూడా ఇష్టం కావాలి. దేవునికి ఎవరైతే ఇష్టమో, ఏదైతే ఇష్టమో మనకు కూడా అదే ఇష్టం కావాలి. మనకు కూడా వాళ్ళే ఇష్టం కావాలి ప్రియులారా. ఈ సత్యాన్ని గ్రహించాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారు వాళ్ళు చేతులు పైకెత్తండి. Hallelujah. Praise the Lord, praise the Lord.